హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇది గుడ్ ఆఫ్టర్నూన్. నేను ఈ వీడియో అప్లోడ్ చేసే వరకు గుడ్ ఈవినింగ్ అవుతుందో తెలియదు కానీ good afternoon and good evening all. So welcome అండి, welcome back to our channel Prasanna Junnu vlogs. So ఈ వీడియో ఏంటంటే ఆ లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. సో బిర్యానీ అదంతా నేను ఆ వీడియో అంతా లంచ్ అదంతా చూపించేశాను కదా. సో ఇది బిర్యానీ తిన్న తర్వాత వీడియో అనమాట. ఇది ఆ వీడియోకే దాంట్లోనే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, బట్ లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అండ్ దీంట్లో ఇంకొక స్పెషల్ రెసిపీ కూడా ఉంటుంది. సో వీడియో చూస్తూ ఉండండి. ఆల్రెడీ తమ్నేల్ అవన్నీ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది అనుకుంటున్నా. అండ్ బిర్యానీ వీడియో కూడా తినేటప్పుడు లంచ్ చేసేటప్పుడు ఎవరిని చూపించలేదండి, నేను కూడా వీడియో ఏం తీయలేదనమాట. మాకు లంచ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకొని లంచ్ చేసేవరకు 2:30 అట్లా అయిపోయింది ఆ టైమ్. అండ్ అందరికీ ఫుల్ ఆకలేసేస్తుంది అనమాట. సో ఇంకా అందుకే మళ్ళీ నన్ను వీడియో తీయాలంటే మా హస్బెండ్ అయినా తీయాలి, లేకపోతే విన్ను కూడా తీస్తాడనమాట వీడియో. సో వాళ్ళ అందరికీ ఇంకా ఆకలి అవుతుంది, ఇంకా ఈ వీడియో వద్దులే అని చెప్పేసి జస్ట్ ఓన్లీ నేను ఆ ప్లేట్స్ సర్వ్ చేసే వరకు తీసాను అనమాట. అండ్ ఇంకా బిర్యానీ అయిపోయి అంతా అట్లా బయట కూర్చున్నాము సరదాగా. సో ముందు చూడగానే, ఇంటి ముందు చూడగానే కొబ్బరి చెట్టు కనపడింది అనమాట. దానికి మంచిగా కొబ్బరికాయలు ఉన్నాయి చాలా. సో ఇంకా అమ్మ వాళ్ళు ఎట్లాగో కొయ్యరు, ఇంకా పైకెక్కి నాన్న కొయ్యలేడు అని చెప్పేసి మేమే కట్ కోద్దామని చెప్పి ఫస్ట్ మీకు వీడియో స్టార్టింగ్లో చూశారు కదా, ఇంకా పెద్దది ఒకటి నిచ్చెన తీసుకొచ్చి చెట్టుకు వేసి మా హస్బెండ్ నిచ్చెన ఎక్కారు. అండ్ మా నాన్న అండ్ మా అక్క నిచ్చెన పట్టుకున్నారనమాట, కదులుతుందేమో నిచ్చెన అని చెప్పేసి. అండ్ నేను అప్పుడే జున్ను లేచాడు. సో ఇంకా జున్నుకి లంచ్ తినిపిద్దామని చెప్పేసి జున్నుకి లంచ్ తినిపిస్తూ అక్కడే రోడ్ మీద సో ఇంకా అవంతా చూస్తూ ఉన్నామన్నమాట. నిజంగా కొబ్బరికాయలు ఎంత బాగున్నాయంటే వాటర్ అందులో మనం ఇక్కడ 50 రూపీస్ 40 రూపీస్ అట్లా పెట్టుకొని కొనుక్కొని తాగినా కానీ అంత ఏదో సరే టేస్ట్ అంత అనిపించవు. బట్ అప్పుడప్పుడే ఫ్రెష్గా తెంపుకొని తాగితే మాత్రం అసలు ఫుల్ భలే ఉన్నాయి. అండ్ ఒక్కొక్క కాయలో ఖచ్చితంగా పావు లీటర్కి పైన, హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువ అట్లా ఉన్నాయన్నమాట. వాటర్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అండ్ చాలా స్వీట్గా ఫ్రెష్గా భలే ఉన్నాయి. అసలు తాగుతుంటే భలే అనిపించింది. అంటే ఇంతకుముందు ఎప్పుడు బిర్యానీ తిన్నప్పుడు కూల్ డ్రింక్స్ అట్లా తాగేవాళ్ళం కదా, సో ఇప్పుడు ఆ బిర్యానీ తిన్న తర్వాత మంచి కోకోనట్ వాటర్ తాగితే అసలు భలే అనిపించింది, చల్లగా హాయిగా అనిపించింది అనమాట. సో అందరం చాలా చాలా కొబ్బరి బొండాలే కోసాము. అండ్ చాలా అప్పటికప్పుడే చాలామంది ఉన్నాం కదా, సో ఇంకా అప్పుడే అన్నీ తాగేసామన్నమాట. ఇంకా కొన్ని ఒక 4-5 అట్లా ఉంటే ఇంకా ఇంట్లో పెట్టేసి మేము ఒక 2-3 అట్లా మేము అక్క వాళ్ళ మేము తెచ్చుకున్నాం అనమాట.
ఏవైనా అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా చెట్టు మీద తీసుకొని తాగింది తినింది వేరుంటుంది కదా ఏదైనా. అది కొబ్బరి అయ్యేంత వరకు ఉంచితే బాగుంటాయి ఇంకా. బట్ ఇంకా అప్పటికి వాటర్ అన్ని ఉండవు అనమాట, చాలా తక్కువ వాటర్ ఉంటాయి. సో అది ఇయర్లీ 2 టైమ్స్ వస్తాయి అనుకుంటా కాయలు నాకు తెలిసి. పాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి వస్తున్నాయి కాయలు. ఎవ్రీ ఇయర్ చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. అండ్ ఒకటి చిన్నగా ఉంటాయి అండ్ ఇంకొక గెల పెద్దగా ఉంటుంది. అట్లా ఒకదాని తర్వాత ఒకటి అట్లా కట్ చేస్తూ ఉంటాం అనమాట మేము వెళ్ళినప్పుడల్లా. సో అది ఇంకా మంచిగా కొబ్బరి నీళ్ళు తాగేసి అండ్ ఈవినింగ్ స్నాక్ లాగా పానీపూరి చేసుకుందామని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. ఇది మీకు గుర్తుందో లేదో, నేను ఎప్పుడో డీమార్ట్ రీసెంట్ది కూడా కాదు, డీమార్ట్ ఎప్పుడుదో వ్లాగ్ చేసినప్పుడు అప్పుడు ఈ పానీపూరికి సంబంధించిన సెట్ అంతా తీసుకున్నట్టు చూపించాను కదా మీకు. రెసిపీ కూడా త్వరలో చూపిస్తా అని చెప్పేసి, సపరేట్ వీడియో తీసి చూపిస్తా అని చెప్పేసి, బట్ అప్పుడు తీసుకున్నాను. అది ఏంటంటే మంచిగా ఈవినింగ్ టైంలో కూర్చొని కొంచెం టైం స్పెండ్ చేస్తూ తిందాం అని చూస్తుంటే మా హస్బెండ్కి అస్సలు టైం సెట్ అవ్వట్లేదు అనమాట. నేను చేస్తా అంటున్నా, తను తినడానికి తనకి టైం సెట్ అవ్వక అట్లా డిలే అవుతూ వచ్చింది అది. అండ్ ఇంకా సరే అమ్మ వాళ్ళు ఎప్పుడు తినరు కదా, అమ్మ వాళ్ళకైనా టేస్ట్ చేపిద్దామని చెప్పేసి నేను వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాను అనమాట. అండ్ మిగిలింది కూడా తీసుకొచ్చాను అత్తయ్య వాళ్ళకి కూడా చేద్దామని చెప్పేసి. బట్ ఇక్కడ కూడా సేమ్ యాజ్ యూజువల్ టైం అసలు సెట్ అవ్వట్లేదు. అండ్ నెక్స్ట్ అత్తయ్య వాళ్ళకి చేసి ఇవ్వాలన్నమాట పానీపూరి. ఎందుకంటే బయట చూస్తారు కానీ వాళ్ళు తినరు కదా. అంతకుముందు నేను హాస్టల్లో ఉన్నప్పుడైతే డైలీ ఒక ఖాతానే మెయింటైన్ చేసేదాన్ని పానీపూరికి కానీ చాట్కి కానీ. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ వరంగల్లో ఎక్కడ తిరిగినా నాకు అంత మంచి పానీపూరి ఎక్కడ కనిపించలేదు అనమాట. బట్ ఇట్లా హోమ్ మేడ్ పానీపూరి అయితే చాలా నచ్చింది నాకు. నేను చాలా సంవత్సరాల తర్వాత తింటున్న పానీపూరి, అది కూడా ఇంట్లో చేసుకున్నది. సో నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అందుకే అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉంటున్నాం. మనకి ప్రాసెస్ కూడా అంత పెద్దగా ఏమనిపించదు, చాలా ఈజీనే ఉంటుంది అనమాట. వీటి కోసం ఎండు బఠానీ ఉంటాయి కదా, సో అవి నానబెట్టుకోవాలన్నమాట మార్నింగే, మనం ఈవినింగ్ చేసుకుంటామంటే. సో అవి నానబెట్టేసుకొని తర్వాత ఒక 5 విజిల్స్ అట్లా 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. దాంట్లో పసుపు, అలాగే ఉప్పు, కారము, కొంచెం ధనియా పౌడరు, లేదంటే గరం మసాలా పౌడరు, ఎక్కువ మసాలా ఇష్టపడే వాళ్ళు ఇంకా గరం మసాలా అవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ మనం జస్ట్ పసుపు, ఆలుగడ్డలు అండ్ బఠానీ వేసి వాటర్ వేసి ఉడకబెట్టిన తర్వాత ఉప్పు, కారము అండ్ ధనియా పౌడర్ ఇవన్నీ వేసి కొద్దిగా వాటర్ మన కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ వేసుకుంటూ మనకి కారం పచ్చి వాసన అంతా పోవాలి కదా, సో ఆ స్మెల్ అంతా పోయేంత వరకు ఇంకొంచెం ఒక 5 మినిట్స్ అట్లా ఉడకబెట్టుకోవాలన్నమాట వాటర్ కన్సిస్టెన్సీ చూసుకుంటూ. అండ్ మళ్ళీ ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు తగ్గితే మళ్ళీ ఉప్పు వేసుకోవచ్చు. అండ్ లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక లెమన్ కొత్తిమీర వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. సో అట్లే బటర్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. బటర్ లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు అనమాట. మేమైతే నెయ్యి వేసుకున్నాము. నెయ్యి, కొత్తిమీర అండ్ లాస్ట్లో లెమన్ వేసుకున్నాం అనమాట. సో ఇది మనం ఇట్లే చాట్ లాగా దానిపైన మనకి సన్న పూస దొరుకుతుంది కదా బయట, ఆ సన్న కారపూస లాంటిది అదే అండి. ఈ పానీపూరి మనకి అవి ఉంటాయి గోల్గప్పాస్వి, అవి అండ్ కార్న్ఫ్లేక్స్ ఇవన్నీ వేసేసుకొని లెమన్ వేసేసుకొని మంచిగా ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకుంటే మంచి చాట్ అయిపోతుంది మనకి. సో నేను ఇది మొన్న చాట్ లాగా కూడా ట్రై చేశాను అనమాట, చాలా బాగా వచ్చింది. సో ఇట్లా మనం చాట్ లాగా అయినా చేసుకొని తినచ్చు అండ్ పానీపూరి కూడా చేసుకొని తినచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, పెద్ద మనకి ఏదో హడావుడిగా ఉంటుంది, ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. నేను ఇంతకుముందు అనుకునేదాన్ని అనమాట, పానీపూరి అంటే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది, సో అది అంత రిస్క్ ఎందుకులే అని చెప్పేసి. బట్ అంత ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, మనకి చాలా ఈజీగానే అయిపోతుంది. ఇంకా లాస్ట్లో లెమన్, కొత్తిమీర, నెయ్యి వేసేసుకుంటామని చెప్పాను కదా. ఇదంతా వేసిన తర్వాత మనకి దాంట్లో పానీపూరిలో వేసుకునే స్టఫ్ అది రెడీ అయిపోయినట్టే అనమాట. ఇది మనకి ఏంటంటే ఆరిపోతున్న కొద్దీ గట్టి పడుతూ ఉంటుంది. సో మనం బెటర్ హాట్ బాక్స్లో వేసేసుకొని గట్టిగా మూత పెట్టేసుకోవడం బెటర్, లేదంటే మనం అప్పుడే తింటున్నప్పుడే చేసుకోవడం కూడా బెటర్ అనమాట. లేదంటే కొంచెం ఒక 1-2 అవర్స్ తర్వాత అట్లా కొంచెం లేటుగా తినాలి అనుకుంటే మళ్ళీ కొద్దిగా వాటర్ వేసేసుకొని కొంచెం వేడి చేసుకొని తినొచ్చు అనమాట. సో బటర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, బటర్ లేకపోతే ఇంకా నెయ్యి కూడా వేసుకోవచ్చు. అండ్ ఈ ఎండు బఠానీ నాకు ఒకటి నచ్చలేదనమాట. ఈ బఠానీ ఉడకబెడుతుంటే మనం విజిల్స్ అంతా అయిపోయిన తర్వాత కుక్కర్ మూత తీస్తాం కదా, స్మెల్ చాలా దారుణంగా ఉండింది. అంటే నేను అనుకునేదాన్ని జనరల్గా పానీపూరి బండ్ల దగ్గరికి అక్కడ వెళ్తున్నప్పుడు కానీ దాని సరౌండింగ్స్లో మనకి అదొక స్మెల్ వస్తుంది కదా, నేను ఈ బండ్ల దగ్గర అట్లా స్మెల్ ఉంటుందేమో అని చెప్పి అనుకునేదాన్ని. కానీ ఆ స్మెల్ అంతా ఈ ఎండు బఠానీ స్మెల్ అని నాకు తర్వాత అర్థమైంది అనమాట. చాలా దారుణంగా ఉండింది ఆ స్మెల్. అండ్ ఇది నేను మీకు ఆల్రెడీ అప్పుడెప్పుడో డిమార్ట్ షాపింగ్ వ్లాగ్లో చూపించాను కదా, పానీపూరి మసాలా అని చెప్పేసి. అయితే నేను ఇది పానీ చేసుకోవడానికి యూస్ చేసే పౌడర్ కావచ్చు అనుకొని తీసుకున్నాను నేను. అది అక్కడ వాటర్ అవన్నీ ఉంటే, కానీ అది కాదు అసలు. జస్ట్ మనం స్టఫ్ చేస్తాం కదా, దాంట్లోకి వేసుకునే మసాలాను అలాగే వాటర్లో వేసుకునే మసాలా అంట అది. నాకు తెలియక నేను పానీ మనం జస్ట్ పౌడర్ వేసేసి వాటర్ వేసేస్తే దాంట్లో వేసే పానీ రెడీ అయిపోతుందేమో, ఇది కూడా రెడీమేడే కావచ్చు. నాకు తెలుసు పానీ ఎలా చేయాలని చెప్పేసి, కాకపోతే ఒకసారి ఇది కూడా ట్రై చేద్దామని చెప్పేసి నేను ఇది తీసుకున్నా. మేము అదే అనుకొని ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో పౌడర్ వేస్తున్నాం అనమాట. వాటర్ తర్వాత మళ్ళీ డౌట్ వచ్చి స్మెల్ అదంతా చూసి డౌట్ వచ్చి సరే ఒకసారి చూద్దామని చెప్పి చూస్తుంటే అది కాస్త మసాలా అయిపోయింది అనమాట. అంటే ఆ స్టఫ్లో కానీ లేకపోతే పానీలో మసాలా కానీ, బట్ నాకు ఆ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ నాకు అస్సలు నచ్చలేదు. మేము అసలు అది యూస్ కూడా చేయలేదు. మేము ఆ గిన్నెలో వేసేసింది కూడా మేము ఇంకా పారేసామన్నమాట. ఆ ప్యాకెట్ కూడా ఇంకా పారేయమని చెప్పేసాము మా మదర్కి. సో అసలు ఆ స్మెల్ ఆ టేస్ట్ అస్సలు అస్సలు బాగాలేదు. అది అట్లాంటివి తినడం కూడా వేస్టే.
అండ్ అది వేస్తే ఈ మొత్తం మనం హోమ్లో చేసుకున్న హోమ్ మేడ్ టేస్ట్ కూడా పోతుంది అనమాట. అందుకే అసలు అది యూజ్ చేయలేదు, అనవసరంగా తీసుకున్నా అనిపించింది. సో ఇంకా అదనమాట, అది పక్కన పెట్టేసాం, ఇంకా అది యూజ్ చేయొద్దని చెప్పేసి. ఆ స్మెల్, టేస్ట్ కొంచెం టేస్ట్ చేస్తే కూడా అంత మనకి పుల్ల పుల్లగా ఆమ్చూర్ పౌడర్ లాగా ఏదో అట్లా వచ్చిందనమాట. ఫ్లేవర్ కూడా నాకు అస్సలు నచ్చలేదు. సో ఇంకా వద్దులే అని చెప్పేసి ఎట్లాగో హోమ్ మేడ్ మసాలాస్ అన్నీ ఇంట్లో చేసుకుంటాం కదా, అవే వేసుకుందాం, అవే బెటర్ అని చెప్పేసి అది ఇంకా ఏం యూస్ చేయలేదనమాట. ఇంకా అది పక్కన పెట్టేసి ఫైనల్గా దీంట్లో కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది స్టఫ్ రెడీ అయిపోయినట్టే మనకి. ఇంకా then next ఏంటి, పానీ ఉంటుంది కదా మనం. సో ఆ పానీ రెడీ చేసుకోవడానికి మెయిన్ ఏంటి, కొత్తిమీర అండ్ పుదీనా అనమాట మెయిన్ ఇంగ్రీడియంట్స్. మనం దీంట్లో చింతపండు నానబెట్టి చింతపండు అయినా వేసుకోవచ్చు, లేదంటే లెమన్ జ్యూస్ అయినా వేసుకోవచ్చు అనమాట, అంటే ఎవరి ఇష్టం వాళ్ళది. అండ్ అట్లాగే కొంచెం అల్లం ముక్క అండ్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. ఒకటైతే సరిపోతుంది పచ్చిమిర్చి, ఎక్కువ కారం ఉంటే తినలేం కదా, సో పిల్లలు ఎవరైనా తినాలన్నా కానీ. సో ఒక పచ్చిమిర్చి అండ్ ఉప్పు వేసుకోవాలన్నమాట. అల్లం ముక్క వేయలేదనుకుంటా, నాకు తెలిసి ఇంట్లో లేదనుకుంటా ఆ రోజు. అల్లం ముక్క చిన్న అల్లం ముక్క వేసుకున్న ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ చింతపండు కూడా నేను లాస్ట్లో వేసాను, అది చూపించలేదనుకుంటా. చింతపండు అండ్ పుదీనా కొత్తిమీర. పుదీనా కొత్తిమీర మన ఒక హ్యాండ్ ఫుల్ అంత సరిపోయేంత ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర. అండ్ మనకి ఉప్పు ఇప్పుడు జస్ట్ వేసుకున్నా ఏం కాదు, లాస్ట్లో మనం పానీలో తర్వాత వాటర్ వేసుకుంటూ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట ఉప్పు. సో మనకి ఉప్పు సరిపోతుందా లేదా అని చెప్పేసి ఇవన్నీ వేసి మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇది ఇటు సైడ్ నేను ఒక సైడ్ మిక్సీ పడుతుంటే ఇంకా మా సిస్టరు ఇవి పూరీస్ ఉంటాయి కదా, పానీపూరీస్, సో అవి ఫ్రై చేస్తా అని చెప్పేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఇంకా అవి మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచేసి అవి ఫ్రై చేసుకోవాలి. అసలు అవి ఫ్రై చేయడం అయితే మంచిగా ఏదో బాల్స్ మనకి మైసూర్ బోండా కనుక ఇట్లా టర్న్ అవుతాయి కదా, అట్లా మంచిగా అవే వేగిన తర్వాత అవే టర్న్ అవుతూ ఉంటాయి అనమాట. అసలు అవి ఫ్రై అవుతుంటే భలే అనిపిస్తుంది చూడ్డానికి మంచిగా ఫ్రై. నేను అన్నీ ఫెయిల్ అవుతాయేమో అనుకున్నా ఫస్ట్ చూసినప్పుడు, కానీ అసలు ఒక్కటే అది ఏదో ఆయిల్ హీట్ అవ్వకపోవడం వల్ల, హెవీ హీట్ అవ్వడం వల్ల ఒక్కటి ఫెయిల్ అయింది తప్పితే మిగిలినవన్నీ చాలా బాగా వచ్చాయన్నమాట. సో ఆ టేస్ట్ కూడా చాలా బాగుండింది. నాకు తెలిసి ఇట్లా home made panipuri best option, panipuri ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళకి. అసలు ఇవి ఫ్రై చేయడం అయితే ఎన్నంటే అన్ని ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇట్లా ఫ్రై చేసినవి కూడా మనకి జనరల్గా మా దగ్గర అయితే పానీపూరి బండ్ల దగ్గరికి వెళ్ళి అడిగినా ఇస్తారనమాట. 40 రూపీస్ ఒక ప్యాక్ ఉంటుంది. 40 రూపీస్ ఇస్తే ఆ ప్యాక్ ఇస్తారు మనకి, వేయించి ఉన్నవే. కాకపోతే ఏంటంటే అవి మనకి స్టోర్ చేసుకోవడానికి చాలా ఎక్కువ స్పేస్ కావాలి ఇంట్లో, కిచెన్లో.
అట్లా కాకుండా ఇట్లా మనం మంచిగా ఫ్రెష్గా ఒక ప్యాకెట్ సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటున్నాయి కదా, సో ఇట్లనే ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు ఫ్రై చేసేసుకొని మంచిగా ఇంట్లో తినచ్చు. అండ్ చాలా ఈజీగానే, పెద్ద టైం కూడా ఏం పట్టదు. అండ్ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తుందేమో అని చెప్పి అనుకోవద్దు, ఆయిల్ కూడా అసలు ఏం లాగదు, చాలా ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా భలే వస్తాయి ఈ పూరీస్ మాత్రం, మంచిగా బోండాల్లాగా చాలా బాగుంటాయి చూడ్డానికి, చేయడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా మంచిగా అనిపిస్తాయి అనమాట. మా పేరెంట్స్కి కూడా బాగా నచ్చాయి ఇవి. అంటే వాళ్ళు ఎప్పుడో ఒక్కసారి బయట తిన్నారంట అంతే, ఎంతగా మళ్ళీ తర్వాత బయట తిన్నది వాళ్ళకి అంత మంచిగా అనిపించలేదు అంటే ఒక్కటేసారి తిన్నారంటే ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం అది కూడా. అప్పటి నుంచి ఇంకా వద్దులే అని చెప్పేసి ఊరుకున్నారనమాట. సో ఇది ఇంకా ఇంట్లో చేసింది తిన్నాక చాలా బాగున్నాయి అని చెప్పారు. అండ్ వాళ్ళకి ఇట్లా అన్ని స్పెషల్స్ చేసుకొని తినడానికి అస్సలు టైం ఉండదు అనమాట. మార్నింగ్ ఈవినింగ్ ఒకటే పని పని ఉంటుంది ఇంకా. సో అసలు వేరే ఏమైనా స్నాక్స్ కానీ లేదా ఏమైనా స్పెషల్స్ చేసుకొని తినడానికి అస్సలు టైం ఉండదు. మేము వెళ్ళినప్పుడు ఇట్లా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం ఇంకా, అక్క కానీ నేను కానీ. సో అదనమాట. అండ్ ఇక్కడ అక్క పూరీలు అవన్నీ ఫ్రై చేసే లోపు ఇంకా నేను ఇది పానీ రెడీ చేసేద్దామని చెప్పేసి ఇక్కడ మేము కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నామండి. అంటే చాలా చాలానే పూరీస్ ఉన్నాయి కదా, సో పానీ క్వాంటిటీ కూడా ఎక్కువే తీసుకున్నాం. అందుకని చెప్పేసి నేను ఇక్కడ 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. అండ్ ఆ పచ్చిమిర్చి అస్సలు కారం లేవన్నమాట, అందుకే 3 వేసుకున్నాము. మీ పచ్చిమిర్చి కారాన్ని బట్టి మీరు 1 2 అట్లా వేసేసుకోండి. అండ్ మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం మొత్తం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసేసుకొని వాటర్ వేసుకోవాలన్నమాట. తర్వాత మనం వాటర్ ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు అవన్నీ అడ్జస్ట్ అయ్యావా లేవా చెక్ చేసుకొని వాటర్ ఎక్కువ వేసేసుకుంటే అండ్ సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉంచుకుంటే ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే పానీపూరి రెడీ అయిపోతుంది. మేమైతే ఫస్ట్ ఇంట్లో కూర్చొని తిందామని చెప్పి అన్నీ ఒక దగ్గర ఇంట్లో అరేంజ్ చేసుకున్నాము. మళ్ళీ ఇంట్లో వద్దులే, బయట కూర్చొని సరదాగా బయట కూర్చొని తిందామని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మొత్తం బయట అరేంజ్ చేశారనమాట మా హస్బెండ్. ఫస్ట్ నేను తీసుకెళ్ళి ఇంట్లో పెడితే మళ్ళీ తర్వాత ఇంట్లో వద్దు బయట అని చెప్పేసి మళ్ళీ మొత్తం తీసుకొచ్చి బయట పెట్టారనమాట. సో ఇక్కడ కూర్చొని అందరం మాట్లాడుకుంటూ తిన్నాము. అండ్ మా అమ్మ నాన్న అయితే లేరనమాట ఆ టైంకి. సో పాలు బిజినెస్ అనమాట చిన్నది డాడీ వాళ్ళది. సో దానికోసం అని చెప్పి వెళ్ళారు ఇద్దరు, వాళ్ళిద్దరు లేరు. అండ్ వాళ్ళిద్దరు వచ్చిన తర్వాత నేను పెట్టాను అండ్ వాళ్ళిద్దరు కూడా తిన్నారనమాట. అప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు మేమే ప్రజెంట్ మేము నలుగురము అండ్ విన్ను ఐదుగురం ఉన్నామన్నమాట. జున్ను అయితే తినడు ఇవి, ఓన్లీ ఆ పూరీస్ ప్లెయిన్ పూరీస్ ఇస్తే పూరి అనుకుని తినేస్తాడు వాటిని, పూరి పూరి అని చెప్పి. కానీ ఇట్లా అన్ని స్టఫ్ వేసిస్తే అస్సలు తినడనమాట. సో తనకి అలవాటు ఉండదు కదా, ఓన్లీ ప్లెయిన్ పూరీస్ అయితే తింటాడు. మా విన్నుకైతే చాలా ఇష్టం పానీపూరి, విన్ను బాగా ఎంజాయ్ చేస్తూ తింటాడు విన్ను అయితే.
అంటే ఒక డేలో lunch biryani and snack and dinner కూడా ఇదే తినేసాము. మళ్ళీ ఎక్స్ట్రా స్పెషల్గా ఏం డిన్నర్ ఏం చేసుకోలేదన్నమాట. ఇదే పానీపూరి కూడా డిన్నర్ స్నాక్స్ మొత్తం ఇవే అనమాట. అండ్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. బయట పానీపూరి ఇష్టం ఉండి బయటది ఏం తింటాంలే అని అనుకునే అలాంటి వాళ్ళు ఇట్లా ఇంట్లో ట్రై చేసి తినండి. చాలా అంటే చాలా బాగుంది. పానీపూరి మిస్ అవుతున్నాం అన్న ఫీలింగ్ అయితే అస్సలు రాదనమాట. సో ఒకసారి అయితే ట్రై చేయండి.
ఇది బాగుంది. అట్లా ఎంతసేపు పట్టుకో.
నేను ఎన్నిసార్లు ఉంటే సాయంత్రం కొంచెం నిమ్మలంగా కూర్చొని తిన్నా అంటే ఇటు ఉండనే ఉండవే ఇంటికాడ.
ఒకసారి ఒక 5 పెట్టాను, పద పద ఆగి ఏం పెడతారు,
అది తిను కరుగుతుంది కదా, మళ్ళా
ఏం కనుక.
కరుగుతుంది, ఆ పానీ పూరి కరిగిపోతుంది. వేసుకో నోట్లో వేసుకో.
ఫస్ట్ పానీపూరి నా మీద ప్రయోగం చేస్తున్నారు నేను.
అది కరిగిపోతే నోట్లోకి పోదు. How is it? ఎట్లుంది ప్రశాంత్? వాడు ఏంది
నువ్వు ఉండరా, ఇగో. అరే వాడు రివర్స్ వేసుకుంటాడు. ఇగోరా, ఇగో ఇది తిను, ఇది తినరా, ఇది తిను, ఇది తిను, ఇది తినరా.
అటు పెట్టి ఇంకా
మీరు పెట్టి మీరు తినరు కానీ
వాట్ బాగుందా?
మనం ఏందో.
స్పూన్ ఇందులో పడుతుంది.
మేమైతే మంచిగా మాట్లాడుకుంటూ జోక్స్ చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట పానీపూరి అయితే. అండ్ ఆ పానీపూరి తిన్న తర్వాత ఒక 1 అవర్ అట్లా ఉండి ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. అండ్ మా హస్బెండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మా హస్బెండ్ వెళ్ళిపోయారు. అండ్ నేను మాత్రం అక్కడే
బాగుంది.
తిను కూడా తిను.
1 వీక్ ఉన్నా అనమాట.
10 రూపాయలే తిన్నాడు.
ఇంకొక 2-3 వ్లాగ్స్
ఐదే కదా, నాలుగో ఐదో అన్నాడు కదా.
10కి 4.
ఉన్నాయి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్సే ఒక 2-3 ఉన్నట్టున్నాయి. దాని తర్వాత ఇంకొక పెళ్ళికి వెళ్ళిన వ్లాగ్ ఒక 2 వీడియోస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి నెక్స్ట్ ఇవన్నీ ఉన్నాయి. నాకు ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ చెప్పడానికి అసలు టైం సెట్ అవ్వట్లేదు. అండ్ మోర్ ఓవర్ ఇంకా వీడియోస్ షూట్ చేద్దాం, వీడియోస్ తీద్దాం అని అనుకుంటే దీంట్లో నా మొబైల్లో స్పేస్ లేదనమాట. ఇవన్నీ నేను ఎడిట్ చేసి అప్లోడ్ చేసి గ్యాలరీలో నా వీడియోస్ అన్నీ డిలీట్ చేసిన తర్వాత నాకు స్పేస్ వస్తుంది అనమాట. స్పేస్ అనేది ఫ్రీ అవుతుంది. ఇవన్నీ చేసేది ఎప్పుడో నేను మళ్ళీ షూట్ చేసేది ఎప్పుడో ఒక్కొక్కటి అన్నీ మెల్లిగా డిలీట్ చేస్తూ వస్తున్నాను అన్నీ. సో ఇది ఇంత ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ చెప్పడానికి అసలు టైం సెట్ అవ్వట్లేదు. అండ్ చాలా టైం తీసుకుంటుంది ఇది చేయడానికి కూడా. సో వీడియోస్ ఉండి కూడా నాకు ఇంత లేట్ అవుతుందన్నమాట. ఇదన్నమాట. ఇంకా మా హస్బెండ్ది అండ్ విన్నుది వీళ్ళది అయిపోయిన తర్వాత నేను తిన్నా అనమాట. సో ఇంకా మా అక్క లాస్ట్లో తినింది అనమాట. తను అందరికీ ఫస్ట్ పెట్టేసిన తర్వాత తను లాస్ట్లో తిన్నది. అండ్ మా అందరికంటే లాస్ట్ ఇంకా అమ్మ నాన్న వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు తిన్నారనమాట. సో ఇట్లా నేను టేస్ట్ చేశాను, చిన్న వీడియో క్లిప్ ఒకటి తీశాను. చాలా అంటే చాలా బాగుండింది పానీపూరి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ అంతే ఇంకా ఈ video. Thank you for watching. Bye bye.